అయ్యా, సభాసదులందరూ వచ్చారు. తమరు ఏదైనా చెప్పదలుచుకుంటే.
తొందరట్టమోకయ్యా కరణం గారు, బాబు గారు మన ఊరి పరిస్థితి గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నారు.
అవును మరి, ఊరంతరికీ దేవుళ్ళాంటి బాబు గారికి ఎన్ని సమస్యలుంటాయో.
హిందూ దేశం లాంటి ఈ ఊరిని ఒక్క త్రాటి మీద నడపడం అంటే సామాన్యమైన రాజకీయం అండి.
అబ్బా ఊరుకోండయ్యా, ప్రతి ఓడు మాట్లాడేస్తాడు. మన పార్లమెంట్ రూల్ ఏంటి? అడిగిన దానికి అడిగినోడు జవాబు చెప్పాల. ఆ మటుగా అడ్డం పడిపోయి ప్రతి ఓడు మాట్లాడేస్తుంటే ఆడి కథ గేట్ లేని రైలు పట్టాల మీద ఫినిష్ అయిపోతుంది. అయ్యయ్యో, ఏమైందమ్మా? ఏమొచ్చింది తల్లి?
మరేమో నాగయ్య మామిడి తోటలోకి వెళ్ళి చెట్టు ఎక్కి మామిడికాయలు కోసుకుంటుంటే నాగయ్య వచ్చి చెట్టు దిగమని పెద్ద గేరుగా తిట్టాడు.
ఎవడు? నాగయ్య గాడు, ఆ నంగిరి పింగిరి గాడు నిన్ను గేరగా తిడతాడా?
గొప్పగా నన్ను అక్కడి నుంచి తరిమేశాడు.
నిన్ను తరిమేశాడా? కరణం ఇదెవరు?
అయ్యా, తమ అమ్మాయి గారండి.
అమ్మాయి గారిని నాగయ్య గేరగా తిట్టొచ్చా?
గేరగా ఏంటండి, మామూలుగా కూడా తిట్టకూడదు.
మరెందుకు తిట్టినట్టు?
ఆ కొవ్వెక్కండి.
ఎందుకు కొవ్వెక్కినట్టు? మాట్లాడవే.
వాడినారు చెప్తామండి.
అలాగే. గన్నం అయ్యా, బండ రండి.
అయ్యా
కరణం, నువ్వు మీటింగ్ నడుపు. చిట్టు తల్లి, నువ్వు లోపలికి వెళ్ళు, లోపలికి.
ఆ కొమ్మ దోపరా. ఏయ్ చూస్తారా? ఆ కొమ్మ కూడా చూపు.
దోపరా,
బాబు గారు, ఈ సంవత్సరం అంతా ఈ కాయల మీద మా కుటుంబం అంతా బతకాలి బాబు గారు. బాబు గారు, మీ కాళ్ళు అట్టుకుంటారు బాబు గారు.
నువ్వు ఇంకో గంట ఏడ్చి మొత్తుకున్నా నేను చూడగలను, కానీ నా కూతురు కంటతడి పెడితే నేను చూడలేనురా.
బాబు గారు, నన్ను అన్యాయం చేయకండి.
నిన్ను అన్యాయం చేసేంత పాపిస్తుండ్రా నేను? పడుదల. సరే, ఈ కాయలన్నీ మన ఇంటికి దోలించు.
బాబు గారు, బాబు గారు.
ఎన్నిసార్లు అంటావురా బాబు గారని? ఏడకో, ఇదిగో ఈ వందుంచు. నువ్వెవరు వాయ్?
నీ దోపిడీ నాపడానికి వచ్చాను. తోటలో కాయంతా ఇంటికి దోలించుకుని ముష్టి వంద రూపాయలు ఇస్తావా?
ఊరు కొత్త మొహం అనుకుంటా. నేను తలుసుకున్నానంటే
నా పని అయిపోతుంది అంటావు. ఆ మాటతో నేను తల వంచుకుపోతాను. నువ్వు గర్వంగా ఇంటికి ఎడతావు. రాత్రి కడుపు నిండా మింగి పెరట్లో మంచం వేసుకుని పోతులా పడుకుంటావు. ఓ రాత్రి వేళ కళ్ళు తెరిచి చూస్తావు, మంచం అలా కదులుతూ వెడుతూ ఉంటుంది. ఇదేమిట్రా భగవంతుడా, మంచం కదులుతా వెళ్తా ఉంది అనుకుంటావు, లేవబోతావు. కానీ నువ్వు మంచానికి కట్టేయబడి ఉండటం వలన లేవలేకపోతావు. మంచం ఎడతా ఎడతా ఉంటది. ఎల్లి ఎల్లి ఊరు దాటిపోద్ది మంచం. ఇదేమిట్రా భగవంతుడా, మంచం ఊరు దాటిపోయింది అనుకుంటావు. ఈలోగా మంచం గేటు లేని రైలు పట్టాల మీదకొచ్చి ఆగిపోద్ది. ఇదేమిట్రా భగవంతుడా, మంచం ఇక్కడికొచ్చాగింది అనుకుంటావు. ఈలోగా రైలు వచ్చేస్తా ఉంటుంది, వచ్చేస్తాంది, వచ్చేసింది.
అట్టా రైలు నిన్ను పచ్చడి పచ్చడి చేసి వెళ్ళిపోద్ది. తెల్లారాక ఊళ్ళో వాళ్ళంతా ఘోరమైన ప్రమాదం జరిగిపోయింది, పాపారావు బాబు గారు పోయారు అనుకుంటారు. నేను మాత్రం నీ పీడ విరగడైంది అనుకుంటాను.
ఏంటి నువ్వే నా కథలు చెప్పి కంగారు పెడదాం అనుకుంటున్నావా? నిన్ను ఒరే గన్ను. అయ్యా,
దీనిలో గుళ్ళు అయిపోయాయి, తీసుకెళ్లి పొయ్యిలో పెట్టుకో.
అసలు ఎవరు నువ్వు?
ఢిల్లీ నుంచి వచ్చాను.
ఎందుకు?
నీలాంటి వాళ్ళ అంతు తేల్చటానికి. ఢిల్లీ వెళ్ళి నీ రైలు గేటు కథలన్నీ చెప్పేస్తాను, నిన్ను పర్మనెంట్ గా మూసేస్తారు. వస్తా.
మూసేయడమే, వెంటనే సబెట్టాలి. నేనెవరిని?
ప్రభువులు ఈ ఊరికి పెద్ద దిక్కునండి.
అంతేగాని సన్నాసదవను మీలాంటున్నావు కాదు కదా.
కారండి, ఎప్పటికీ కాదు.
మరి నా చేతిలో గన్ లాక్కోవచ్చా?
గన్నన్న మాట ఏంటండి, గడ్డి పరకు కూడా లాక్కోకూడదు.
ఆ ప్యాంటు సొక్కాగాడు ఎందుకు లాక్కున్నట్టు?
చూసిద్దామని అయి ఉంటుందండి.
ఎందుకు పేల్చాడు?
పేలుతుందో లేదోనని.
కోట్లింగం, నువ్వు ఇష్టం వచ్చినట్టు సన్నా జవాబులు చెప్పావంటే నీ కథ రైలు పట్టాల మీద ఫినిష్ అయిపోద్ది. వాడు నా జాతకం పట్టుకుని ఢిల్లీ వెళ్ళాడు, అక్కడ పైవాళ్ళతో మాట్లాడి నా మీద మిలిటరీ దింపుతాడంట.
అయ్యా, ఆ వెధవెవడో మిమ్మల్ని కంగారు పెట్టడానికి మిలిటరీ గిలిటరీ అని అని ఉంటాడు. అయినా వాడు ఢిల్లీలో ఏ ఆఫీసరో పట్నంలో ఏ పొగరమోతో అనుకుని మీరు ఊహించుకుని అనవసరంగా బెంబోలు పడిపోయి బెదవాడు అయిపోకండి బాబు.
ఊరుకోవయ్యా, బెంబేలు పడిపోవడం నేనే తాంబేలు అనుకున్నావేంటి? మనూళ్ళో ఈడేవడరా మన్నే డబాయించేస్తున్నాడు అని ఆలోచిస్తున్నాను. ఇవాళ మా మనసు ఏం బాగోలేదు, మీటింగ్ క్యాన్సిల్. వెళ్ళిపోండి, క్యాన్సిల్.
ఏమి సుబ్బులు, ఇవి కొత్త గిత్తలు అనుకుంటాను.
అవునే, మొన్ననే మండపేట సంతలో కొన్నాడు.
గిత్తలు కూడా మహా సోగ్గా ఉన్నాయి. ఓ షికారేద్దామేంటి? బండి మనకి ఇవ్వడానికి ఒప్పుకోడా మనే ఆడిని అడిగేదేంటి, ఎక్కేసి లాగించాడు. పదండి.
రావే, ఎక్కడే తొందరగా.
అమ్మాయి గారు, నా బండి మా కొత్త గిత్తలు బెదిరిపోతే దీపండమా దీపండమా ఎలా?
అరే రే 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 రే, బండి మించి కింద పట్టడంతో అమ్మాయి గారి ఒంటికి మీరు అణిగినట్టుందే. నా మీద అరవటం కాదు, నిన్ను కింద పడేసినందుకు ఆ గిత్తల మీద అరువు, లేదా వాటి గురించి మీ నాన్నగారికి రిపోర్ట్ చేయి.
ఇదిగో ఎక్కువగా మాట్లాడుతున్నావు, నేనెవరినో తెలుసా?
తెలుసు, పొగరుబోతింటి వారి పెంకి ఘటం పిల్లవి. నేనెవరో తెలుసా? టెక్కు నిక్కు ఉన్న అమ్మాయిల ముక్కుకి తాడేసి ఆడించేవాణ్ణి.
అయ్యయ్యా, పెద్ద గొప్పగా మాట్లాడుతున్నావు, నా కోపం వచ్చిందంటే
కొరుకుతావా?
ఎర్రతోలు బుర్ర ముక్కు అమ్మాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి. ఎర్రతోలు బుర్ర ముక్కు అమ్మాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి. అల్లరింక ఆపకుంటే పెళ్లి మెళ్ళ గంట కట్టి అచ్చుపోసి పంపుతా తోవాయి.
ఎర్రతోలు బుంగమూతి అబ్బాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి. ఎర్రతోలు బుంగమూతి అబ్బాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి. ఈత పళ్ళు రాలినట్టు మూతి పళ్ళు రాలగొట్టి మూటగట్టి పంపుతా లేవోయి.
ఎర్రతోలు బుర్ర ముక్కు అమ్మాయి,
ఎర్రతోలు బుంగమూతి అబ్బాయి.
కోతి చేష్టలెక్కువైతే కోతి పిల్ల వంటారు, పొగరబోతు పనులు చేస్తే పోట్ల గిత్త వంటారు.
తంతాను కొరుకుతా.
బొళ్ళు దగ్గరెట్టుకో, ఆ వన్నెలుంటే దిద్దుకో. ఆ బొళ్ళు దగ్గరెట్టుకో, వన్నెలుంటే దిద్దుకో, అప్పుడే అందమైన ఆడపిల్ల వంటారు.
కళ్ళు నెత్తికెక్కితే ఒళ్ళు వాయ కొడతారు, ఒళ్ళు తిమ్మిరెక్కితే పడితే పూజ చేస్తారు.
అబ్బా ఆయమ్మా,
పిల్లకాను చూసుకో, పిడుగు నేను కాసుకో. పిల్లకాను చూసుకో, పిడుగు నేను కాసుకో, కాసుకో చూసుకో, కాసుకో చూసుకో.
ఎర్రతోలు బుర్ర ముక్కు అమ్మాయి, అంతటెక్కు నీకు చిక్కు బొజ్జాయి.
ఎర్రతోలు బొంగమూతి అబ్బాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి.
రంకెలేస్తే గిత్తకైనా వాత తప్పదు,
గిల్లుతా
కంకి వేస్తే చేనుకైనా కోత తప్పదు.
పొడుస్తా.
ముళ్ళు బుద్ధి మానుకో ఆ పువ్వులాగా మారిపో, ముళ్ళు బుద్ధి మానుకో పువ్వులాగా మారిపో, ముద్దుగా ముచ్చటైన ముద్దబంతి వంటారు.
పాస పీసు రేగితే పంపరేపి పంపుతారు, తిక్క నీకు రేగితే డొక్క నీకు చింపుతారు.
ఓహో
పిల్లకాను చూసుకో, పిడుగు నేను కాసుకో, పిల్లకాను చూసుకో, పిడుగు నేను కాసుకో, కాసుకో చూసుకో, కాసుకో చూసుకో.
ఎర్రతోలు బుర్ర మొక్కు అమ్మాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి, అల్లరింక ఆపకుంటే పెళ్లి మెళ్ళ గంట కట్టి అచ్చుపోసి పంపుతా తవ్వాయి.
ఎర్రతోలు బొంగమూతి అబ్బాయి, అంతటెక్కు నీకు చిక్కు బుజ్జాయి, ఈత పళ్ళు రాలినట్టు మూతి పళ్ళు రాలగొట్టి మూట కట్టి పంపుతా లేబోయి.
ఎర్రతోలు బుర్ర ముక్కు అమ్మాయి.
ఎర్రతోలు బొంగమూతి అబ్బాయి.